బోనాలు విషయంలోకి వచ్చినట్టే మన తెలంగాణలో మంచి సంస్కృతిలో ప్రాచీనమైనటువంటి వ్యవస్థ నుండి వస్తుంది కాబట్టి చాలా విశిష్టత ఉంది దీనికి. ఇప్పుడు హైదరాబాద్లో చూసుకున్నట్టయితే తర్వాత ఇంకెక్కడ కానీ ఈ ఆషాఢ మాసంలో చాలా బ్రహ్మాండంగా ఆడవాళ్ళు చక్కగా చేసుకునే పండగ ఇది. సో దీనికి బోనాలు ఆ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెలవు దినంగా ప్రకటించడము, అదే ప్రజెంట్ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా రేపు సెలవు దినంగా ప్రకటించడము చాలా మంచి శుభపరిణామం అది కూడా.
ఆషాఢ మాసం అంటేనే బోనాలు. తెలంగాణ గవర్నమెంట్
మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను ముందు తరాలకు తీసుకుపోవాలంటే ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేయాలి.
చేయాలి.
చేసినప్పుడు ఏంటంటే మన సంస్కృతి మనకు ముందు తరాలకు జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే మేము చిన్నప్పటి నుండి కూడా మందమర్రి మంచిర్యాల ఎప్పుడు జర్నీ చేసినప్పుడు ఈ కార్నర్లో విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్ జరిగేటివి.
ఆహా.
ఎప్పుడైతే ఈ అమ్మవారిని ఇక్కడ నెలకొల్పిన తర్వాత యాక్సిడెంట్ కూడా తగ్గింది. అటువంటి అంటే ఇది ఒక శుభ పరిమాణంతో ప్రజలందరికీ కూడా ఒక నమ్మకంతో ఇక్కడ ఈ దేవి చల్లంగా అంటే అందరి యొక్క చూపులు చల్లంగా చూడాలని చెప్పేసి ఒక.